గాడిపర్తి శ్రీనివాసరావు గారికి, చిన్న పత్రికల సంఘం ట్రెజరర్ విద్యాధరణి నరసరాజు గారికి, తర్వాత జిల్లా కార్యదర్శి మాగులూరు రాంబాబు గారికి, అలాగే జిల్లా సభ్యులైనటువంటి పులుసు శ్రీనివాసరెడ్డి ఖాన్ గారికి, మాతయ్యకి హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఏపీడబ్ల్యూజీలో నేను ఈ స్థాయికి, రాష్ట్ర స్థాయికి రావటానికి ప్రధాన కారకుడు ఎంఎస్ నాగేశ్వరరావు గారు. అసలు ఈ యూనియన్ అంటే ఏమిటో నాకు తెలియదు, ఈ యూనియన్ అంటే ఎటువంటిది అసలు ఏమీ తెలియని రోజుల్లో నన్ను యూనియన్లో సభ్యత్వం కట్టించి, ఇక ఆ తర్వాత ఏదో సరదాగా అధ్యక్ష ఎన్నికలు ఉన్నాయనేసి మనం దాచుపల్లికి వెళ్ళటం, ఆ దాచుపల్లిలో జరిగినటువంటి గొడవ మీ అందరికీ దాదాపుగా అప్పుడున్న సభ్యులందరికీ తెలుసు. దాంతో మనం ఏకగ్రీవం అవ్వటానికి అవకాశం ఎక్కువైంది. ఆ దరిమిలా నేను ప్రతి కార్యక్రమానికి ప్రతి చోట ఏ జర్నలిస్టు, జిల్లాలో ఉన్నటువంటి జర్నలిస్టు ఎక్కడ ఇబ్బంది పడుతున్నా నా సొంత నిధులైతేనేమి, సేకరించిన వాటితోనైతేనేమి ఆ కుటుంబాలకి ఇబ్బంది లేకుండా సహాయ సహకారాలు అందించిన దాఖలాలు. అప్పట్లో ఉమ్మడి గుంటూరు జిల్లాలో దివంగత కేవి భాస్కర్ రెడ్డి గారు సెక్రటరీగా ఉండేవాడు. నేను దూర ప్రాంతంలో ఉన్న మాచర్ల చివరిలో ఉన్నా కానీ ఫోన్ ద్వారా భాస్కర్ రెడ్డికి ఇది విషయం అని తెలియజేస్తే అన్నీ తానే పూసుకొని అక్కడ కార్యక్రమాలను విజయవంతం చేసేవాడు. నిజంగా భాస్కర్ రెడ్డి గారు మరణం నాకు చాలా బాధాకరం. ఆ తర్వాత యూనియన్ రాష్ట్ర నాయకుడు, రాష్ట్ర అధ్యక్షుడు ఐవి సుబ్బారావు గారి నేతృత్వంలో మేము కొనసాగటం జరుగుతూ ఉంది.
మాచర్ల నియోజకవర్గంలోని సభ్యులు ఉమ్మడిగా ఐక్యతగా ఉండబట్టి ఎక్కువ సభ్యత్వాలు మనం చేయబట్టి మనకి రాష్ట్ర స్థాయిలో గుర్తింపు వస్తుంది. నేను రాష్ట్ర స్థాయి రాష్ట్ర కార్యదర్శిగా వెళ్ళటానికైతేనేమి, ఐజేయు సభ్యుడిగా గాడిపర్తి శ్రీనివాసరావు వెళ్ళటానికి కానీ, మిగతా జిల్లా సభ్యులుగా కొంతమంది రావటం కానీ ఎందుకుందంటే ఏ పిలుపునిచ్చినా మాచర్ల నియోజకవర్గంలో విజయవంతంగా నిర్వహిస్తామనే పేరు జిల్లాలోనే కాదు రాష్ట్రంలో కూడా ఉంది. జర్నలిస్టులు ఎవరికైనా మన వృత్తిలో భాగంగా సమస్య ఉంటేనే యూనియను వచ్చి ముందుండి పోరాడుతుంది. మీ వ్యక్తిగతంగా ఏయో ఉంటే అవి చేయాలంటే యూనియన్ ఎప్పటికీ ముందుకు రాదు. కాబట్టి ఈ విషయాన్ని గ్రహించి మిత్రులందరూ కూడా చిన్న చిన్న పొరపచ్చులు ఉండొచ్చు, ప్రతి కుటుంబంలో కూడా ఉంటాయి. అలాంటిది ఉన్నప్పటికి కూడా కార్యక్రమం అన్నప్పుడు అందరూ ముందుండి వ్యవహరించాలి. ఇప్పుడు నాయకులు ఉంటేనే నాయకులే చేయాలా, నాయకులే అన్ని పనులు చేయాలనేది నిబంధన ఏమీ లేదు. ప్రతి ఒక్క సభ్యుడు మనదిగా ఊహించుకొని మనదిగా అనుకొని ముందుకొచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన యూనియన్ సభ్యులకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.